హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి స్పెషల్ కర్రీ అండి. సూపర్గా ఉంటుంది. చామదుంపల పులుసు మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా జిగురు లేకుండా అలాగే ఇగురులాగా చాలా రుచిగా ఉండేలాగా ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ చామదుంపల పులుసు తినని వాళ్ళు కూడా అంత రుచిగా ఇష్టంగా తింటారు. కొంచెం కాదండి, అడిగి మరీ వేయించుకొని తింటారు, అంత బాగుంటుంది. ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ఈ కర్రీ చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అనే అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలని చూద్దాము. అలాగే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు ఈ చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ముందుగా నేను చామదుంపల్ని ఒక అర కేజీ పైనే ఉంటాయండి చామదుంపలు. వాటిని శుభ్రంగా కడిగాను. కడిగిన తర్వాత కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్టు అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 విజిల్కి వచ్చేంత వరకే ఉడికించుకోవాలి. ఎక్కువ ఉడికించామంటే మనకి జిగురు ఎక్కువగా వస్తుందండి. ఒక 2 విజిల్ వస్తే సరిపోతుంది. పైన పొట్టు తీసేసి వాటర్ చల్లగా ఉండాలండి. చల్లటి నీళ్ళల్లో వేసి పొట్టు తీయాలి. సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే పోపు దినుసులు వేసుకొని ఒక 2 ఉల్లిపాయలని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 2 పచ్చిమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా వేసి ఇవి కూడా కాస్త వేగేంత వరకు అలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపును వేసుకోవాలండి. మనకి కర్రీకి సరిపడా పసుపును వేసుకొని లాస్ట్లో కొంచెం కరివేపాకు, అలాగే ఉంటే మెంతుకూర కూడా వేసుకోండి. ఈ కర్రీకి అయితే మెంతుకూర మంచి ఫ్లేవర్తో పాటు రుచి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే అది కూడా ఉంటే వేసుకోండి. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు 3 టమాటాలను అయితే నేను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. 2 ఉల్లిపాయలు, 3 టమాటాలు వేసుకున్నానండి. ఒక అర కేజీ ఉంటాయి చామదుంపలు వచ్చేసి, అర కేజీ కొంచెం అటు ఇటుగా, కేజీ వరకైనా కూడా మనం ఇలా చేసుకోవచ్చు. కొంచెం టమాటా ఎక్కువ తీసుకుంటే మనకి గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. ఇలా టమాటాలు వేసిన తర్వాత తగినంత సాల్ట్ను వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టి ఆ టమాటాలంతా గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా టమాటా మొత్తం మంచి గ్రేవీ లాగా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు మీ ఘాటుకు సరిపడ వేసుకోండి. ఇది కూడా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపిన తర్వాత ముందుగా మనము చామదుంపలను ఉడికించి ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, వాటిని దీంట్లో వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. మనం సాల్ట్ని ముందు టమాటా గ్రేవీలోనే వేసుకోవాలండి. పైన మనం చామదుంపలకు వేసింది మనకి చాలా తక్కువగా పడుతుంది. టమాటాల్లో వేసామంటే మనకు ఆ పులుసుకు తగ్గట్టుగా అన్నీ బాగా కలిపినప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడు చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ మూతను పెట్టి ఒక 2-3 నిమిషాలు మంట సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. మనం చామదుంపలు వేసిన తర్వాత మంట సిమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి వీటిని. ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం వేసుకోవడానికి చింతపండుని కొంచెం గోరు పులుసులాగా వేసుకోవాలండి. మనం టమాటాలు ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి లైట్గా వేసుకుంటే మనకి ఆ చామదుంపల్లో ఉండే జిగురు అనేది నాలుక పైన దురదలాగా రాకుండా ఇలా పులుసును వేసుకుంటే మనకు ఆ జిగురు అనేది విరగతీస్తుంది. అందుకనేసి కాస్తన్న మనం పులుసును వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో మసాలాలు వేసుకుందాము. మసాలాలు అంటే నేను గరం మసాలా ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మనకి ఈ ఘాటే చాలా బాగుంటుంది. అలాగే ధనియాల పొడి కొంచెం ఒక స్పూన్ వరకే, కొంచెం ఇంకా తక్కువగానే వేసుకున్నా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకున్నా. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టి బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఒక్కసారి మూతను తీసి ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. ఒకసారి కలుపుకొని ఏదైనా స్పూన్ తీసుకొని మనకు ఈ చామగడ్డలు అనేది ఉడికిందో లేదో ఇలా ఒక్కసారి కట్ చేసుకొని చూస్తే సరిపోతుంది.
ఎందుకంటే ముందు మనము ఒక 2 విజిల్కి మాత్రమే ఉడికించుకున్నాం కాబట్టి మనకి గడ్డలు అనేది కాస్త నిదానంగానే ఉడుకుతాయి. ఇలా ఒకసారి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని మూతను పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటేనే మనకు దాంట్లో జోము జిగురు అనేది లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి లాస్ట్లో కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా ఉంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక 2-3 రోజులైనా కూడా ఈ కూర అస్సలు పాడవదు. మనకి గట్టిగా కూడా కాదండి, జోము కూడా లేదు.
ఇప్పుడు
స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు చామగడ్డల పులుసు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. అసలు తింటుంటే ఎంత కమ్మగా ఉందంటే మనం అన్ని కూరలు పక్కన పెట్టేసి దీంతోటే తింటాం, అంత బాగుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు రైస్లో అయితే కలుపుకొని తిని చూద్దామండి. అసలు తింటుంటే ఎంత కమ్మగా ఉందంటే నేను చేసిన ప్రతిసారి ఇలానే చేసుకోవాలి అన్నంత రుచిగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.